నగిరిపల్లిలో మాజీ సీఎం నల్లారి కిరణ్ను కలిసిన పలువురు కూటమి నాయకులు. ఉమ్మడి రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి, సమైక్యాంధ్ర మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని, ఆయన కుమారుడు నల్లారి నిఖిలేష్ రెడ్డిని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గురువారం మధ్యాహ్నం కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నిర్మాణంలో ఉన్న నూతన గృహం వద్ద మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజంపేట పార్లమెంటు పరిధిలోని పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకురాగా పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ చైర్మన్ రాజశేఖర్ రెడ్డి, రైల్వే కోడూరు కూటమి నాయకులు సుబ్బరాయుడు, నరసింహారెడ్డి, జి రామచంద్రయ్య, స్థానిక నాయకులు పల్లవల్లి రెడ్డప్పరెడ్డి తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.